పురస్కారం అందుకున్న శ్రీ పట్వారి తులసి కుమార్ గారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ప్రస్తుత పరిస్థితుల్లో ఎవరి స్వార్థం వారు చూసుకున్న ఈ రోజుల్లో నిస్వార్థంగా ప్రతిఫలం ఆశించకుండా సేవాభావంతో చేస్తున్నటువంటి తులసి కుమార్ గారికి ఎంతో అభినందనీయులు. వారితో నేను ఒక విషయం కోరేది ఏంటంటే, ఇప్పుడు మార్చిలో పదవ తరగతి పిల్లల పరీక్షలు జరగబోతున్నాయి.
వచ్చినారా? పది నిమిషాలు అవుతుంది.
పాఠశాలల్లో ఉదయం సాయంత్రం ప్రత్యేక తరగతులు నిర్వహిస్తున్నారు.
వేరే దాంట్లో పోయినా, సంఘంకి వచ్చిన.
అయితే వారికి మధ్యాహ్న భోజనం పాఠశాలలో ఉంటుంది.
అప్పటి నుంచి చేస్తుంటే చెప్తలేదు. అప్పటి నుంచి చేస్తుంది, ఇప్పుడు చేస్తలేదు.
కాబట్టి ఉదయం సాయంత్రం పాప పిల్లలకి కొద్దిగా రిఫ్రెష్మెంట్కి ఇబ్బంది అవుతుంది. మీరేమైనా దా వాళ్ళకి చేయగలిగే అవకాశం ఉంటే ఆలోచించాల్సిందిగా కోరుచున్నాను.
ఎందుకు?
ధన్యవాదాలు.
ఆరవ తరప తరఫున పద్మశాలి సంఘం తరఫున జాతీయ పురస్కారం అందుకున్నటువంటి పట్వారి తులసి కుమార్ గారికి సంఘం తరఫున శుభాభివందనలు తెలియజేస్తున్నాను. అతను చేసిన సేవలు గుర్తించి మన రాష్ట్రం తరఫున మన నిజామాబాద్ జిల్లా నుండి సేవా కార్యక్రమాలు చేసినటువంటి సందర్భంగా అతన్ని సన్మానించడము శిష్యుడు కాబట్టి నాకెంతో ఆనందంగా ఉంది. ఈ సందర్భంగా ఈ చిన్న సన్ సన్మానం ఏర్పాటు చేసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు చెప్తూ.
హౌసింగ్ బోర్డు ఆర్మూర్ గారు అందరూ కలిసి శ్రీ పట్వారి తులసి కుమార్ గారికి వారికి లభించినటువంటి జాతీయ స్థాయిలో లభించినటువంటి సేవారత్న అవార్డుకు మేమెంతో గర్వ గర్విస్తూ వారికి అభినందిస్తూ వారికి మా సంఘం తరఫున ఈరోజు చిరుకానుకగా మేము ఒక చిరు సన్మానం చేసినటువంటి సందర్భంలో వారు ఇంకెన్నో సేవలు చేయాలని మేము మనసారా కోరుకుంటూ వారు చైతన్యపరుస్తున్నటువంటి సమాజాన్ని భారత్ సేవారత్న పురస్కారం ఇరవై రెండు నాలుగు ఇరవై రెండు వేల ఇరవై నాలుగు లభించినందుకు మేమెంతో సంతోషపడుతూ వారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అట్లాగే మీరు ఇంకా ఎన్నో సేవలు అందించి జాతీయ స్థాయిలో మరెన్నో పురస్కారాలు అందుకోవాలని మేము మనసారా కోరుకుంటూ మిమ్మల్ని అభినందిస్తున్నాం. ఇంకా మీరు అన్ని దశలలో, అన్ని రంగాలలో, అన్ని సేవా రంగాలలో ఇంకా మీరు పురోభివృద్ధి చెందాలని కోరుకుంటూ మేము మా సంఘం ద్వారా మీకు చిరుకానుకగా మేము సన్మానించిన సందర్భంగా మీకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
రెండు మాటలు మాట్లాడాలని కుతూహలంగా మాట్లాడదలుచుకున్నా. పువ్వు పుట్టగానే పరిమళించినట్టు మన తులసి కుమార్ పట్వారు రెండు వేల ఆరు నుండి ప్రజాసేవలో పాల్గొంటూ స్వచ్ఛ భారత్లో కూడా కీర్తిశేషులు ఈనాడు అశోక్ ద్వారా చేసినటువంటి స్వచ్ఛ భారత్లో రెండు వందల యాభై వారాలు కూడా పూర్తిగా స్వచ్ఛంగా అందరు ఎందరో అచ్చన రాకున్నా మా అల్లుడు తులసి కుమార్ గారు నేనున్నా ముందని స్వచ్ఛ భారత్లో పాల్గొంటూ స్వర్గీయ కీర్తిశేషులు అశోక్ గారికి అండదండ ఉండి ఆ స్వచ్ఛ భారత్ కార్యక్రమాన్ని నిర్విఘ్నంగా పూర్తి చేసిన సందర్భంగా వారికి మళ్ళీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరి ఈ స్వచ్ఛ భారత్ అటువంటి చేసినటువంటి ఖమ్మం జిల్లాలో పుడమి రత్న జాతీయ సేవ సంస్థ ద్వారా భారత్ సేవరత్న బిరుదును అందుకు అందుకున్న మన తెలంగాణలో మొట్టమొదటిసారి అందుకున్న చిరంజీవి తులసి కుమార్ పట్వార్ గారు కోవిడ్ సమయంలో కూడా తన వంతు సహాయ సహకారాలు అందించిన సంఘం సేవకులు. వారు కలెక్టర్ ద్వారా, డాక్టర్ల ద్వారా, ఎమ్మెల్యేల ద్వారా, ఎందరో ప్రముఖుల ద్వారా ప్రశంసలు పొందినారు. రోటరీ క్లబ్ ద్వారా, రోటరీ క్లబ్లో కూడా ప్రధాన కార్యదర్శిగా ఉంటూ వారి సహోదరుడు మా అల్లుడు గోపికృష్ణకు అండదండగా ఉండి ఎన్నో ప్రశంస పత్రాలు అందుకున్నటువంటి సందర్భాలు ఎన్నో ఉన్నాయి. అట్లా చెప్పుకుంటూ పోతే సమయం కూడా సరిపోదు. అన్ని సేవా కార్యక్రమం చేసినటువంటి వారికి వారు మా అల్లుళ్ళు అవుట్లా మా నాకు రెండు కళ్ళు కాదు, నాకు నాలుగు కళ్ళు, నా సొంత కళ్ళు రెండు, మా అల్లుళ్ళు ఇద్దరు రెండు కళ్ళు, సూర్యచంద్రుల మాదిరిగా. నాకు ఎంత చెప్పినా వాళ్ళకు వాళ్ళ గురించి తక్కువనే. కాబట్టి వారికి మరి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. వారికి ఈ వారు రోటరీ క్లబ్లో ఉంటూ అన్నదండకు ఎన్నో అవార్డులు అందుకున్నారు. మరి అదే సందర్భంగా మాతృదేవోభవ, అమ్మకు సేవ చేసే భగవంతుని సేవ చేసినటువంటి వాళ్ళు ఊహించినట్టు కాండ్రాని భగవంతునికి సేవ చేసిన దానికంటే కళ్ళ ముంగడ ఉన్నటువంటి తల్లికి సేవ చేయాలన్నటువంటి ఆకాంక్షతోని వారు ఎన్నో సేవలు చేస్తూ మరి వాళ్ళకు భగవంతుడు అన్ని రకాల వాళ్ళకు అండదండగా ఉంటూ వారి భగవంతుని కూడా సేవలు అందుకోవాలని ఈ మనస్ఫూర్తిగా నేను కోరుకుంటూ ఇంకా ఎన్నో ప్రశంసలు బిరుదులు అందుకోవాలని మరి ఒకసారి వారికి వారి కుటుంబ కుటుంబానికి భగవంతుడు అండదండ ఉండి కావాలని ఈ సందర్భంగా మా ఆరో తరపు పద్మశాలి సంఘం ఆధ్వర్యంలో ప్రత్యేకంగా మా అల్లుళ్ళకి ఇద్దరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ఒక ఒక రెండు నిమిషాలు మాట్లాడు.
మామ రెండు మాటలు.
ఇటీవలే జాతీయ స్థాయిలో పుడమిరత్న జాతీయ విశిష్ట సేవా సమితి రెండు వేల ఇరవై నాలుగు సందర్భంగా వారు రాష్ట్ర స్థాయిలో సేవా రంగం కింద ఖమ్మంలో జరిగిన ఈ ఫంక్షన్ హాల్లో వాళ్ళు ఉత్తమ సేవా రంగంలో భారత్ సేవారత్న పురస్కారాన్ని అందించి వారు నాకు సన్మానించడం జరిగింది. ఆ సందర్భంగా జాతీయ అవార్డు పొందిన సందర్భంగా హౌసింగ్ బోర్డ్ ఆరవ తరఫా అధ్యక్షులు ప్రకాష్ సార్ గారు మరియు కుల బాంధవులు, పెద్దలు అందరూ, కమిటీ కార్యవర్గ సభ్యులు అందరూ కూడా ఇక్కడికి వచ్చి మా నివాసానికి వచ్చి మమ్మల్ని గుర్తించి సన్మానం చేసే చేయడం సందర్భంగా వారికి ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలుపుతున్నాను. అదేవిధంగా మా మామయ్య అంకం దామోదర్ గారు, మనోహర్ సార్ మరియు ఇతర మా యొక్క గురువు జ్ఞానేశ్వర్ సార్ గారు, ఇలా కుల బాంధవులు పెద్దలందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. గత ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి ఇటు విద్యార్థులకు, ఇటు వృద్ధాశ్రమంలో, ఇటు అనాథాశ్రమంలో, ఇటు రోటరీ క్లబ్ ఆఫ్ ఆర్మూర్లో ఇలా వివిధ రంగాల్లో సంఘ సేవ చేస్తూ సమయానుసారంగా వాళ్ళకి ఏది అవసరం ఉంటే అది మనం వ్యక్తిగతంగా వెళ్ళి వారికి సేవ చేయడం జరిగింది. అదేవిధంగా కోవిడ్ సమయంలో, క్రిటికల్ కోవిడ్ సమయంలో కూడా juice, water bottles, mask, sanitizers, tiffins ఇలా ఏది అవసరం ఉంటే అది మనం ముందుకెళ్ళి నేను సాయం అందించాను. ఆ సందర్భంగా వారు అక్కడ గుర్తించి జాతీయ పురస్కారం ఇవ్వడం అనేది మనకు ఆనందదాయకం. జిల్లా నుంచి నేను సెలెక్ట్ కావడం, సో ఇటీవలే కూడా వివిధ రకాల ప్రముఖులు, ఎమ్మెల్యే గారు, కలెక్టర్ సార్, తర్వాత వివిధ ప్రముఖులు అందరూ కూడా వాళ్ళు సన్మానించారు. అంటే దీనికి కారణం ఏంటంటే ప్రోత్సాహం ఇవ్వడం చేత మేము ముందు ముందు ఇంకా మీ అందరి సహకారం ఉంటుందనే ఉద్దేశంతో ఇంకా ముందు ముందు సేవలు మా తరఫున అందిస్తామని ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాం ప్రతి ఒక్కరికి.